It's my proud privilege uh, to introduce uh, Professor Dr. Like we did the red book during COVID, we hope to bring out uh, a process orientation to standards and safety into the medical field, and not say this is not the profession for you. It is important that society respects every doctor, but also every woman. Dr. Atul Cohen, Dr. George Burgees, Dr. Basant, Dr. suninda, Dr. Kiran, Dr. Venkat, Dr. Matai, Dr. Ram, Dr. Ram Subramanyam, and so many of you, Dr. Nambi, so many of you who are not nailing, but I want to begin by acknowledging and congratulating because I know the tremendous role that you play. ఈరోజు కాదు కానీ ఇది వరకు ఆల్రెడీ చేశాము చెన్నై డిక్లరేషన్ అని ఒక సెవెరల్ ఇయర్స్కు మొత్తం అన్ని రంగాల నుంచి కలిసి ఒక కం కంపైలేషన్ ఆఫ్ అడ్వైజెస్ ఫ్రమ్ ఆల్ ఇండస్ట్రీస్ వి గే చెన్నై డిక్లరేషన్ అని అనుకో ఓకే డాక్యుమెంట్ అయితే ఇచ్చాము ఆ బేసిస్ మీద గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ తెప్పించింది ఫర్ ఎగ్జాంపుల్ కొలెస్ట్రిన్ ఇస్ నాట్ యూస్డ్ ఇన్ అనిమల్ ఇండస్ట్రీ ఎనీ మోర్ దట్ ఇస్ బికాస్ ఆఫ్ దట్ చెన్నై డిక్లరేషన్ అదే కాకుండా ఐసిఎంఆర్ యాంటీమైక్రూబుల్ రెసిస్టెన్స్ గైడ్లైన్స్లో కూడా మన సొసైటీలో ఉండే డాక్టర్స్ చాలామంది కూడా ఉన్నారు దానివల్ల వీఆర్ ఇంట్రూ ఇన్ హెల్పింగ్ గవర్నమెంట్ అప్ విత్ బెటర్ గైడ్లైన్స్ ఫార్ ద కంట్రీ ఎంపాక్స్ అంటాము ఎంపాక్స్ అంటే మామూలుగా ఇంత ముందు నుంచి స్పొరాడిక్గా మనకి డిఆర్సీ అంటే కాంగోలో చూస్తుంటాము చూసేవాళ్ళము అది క్ జూనాటిక్ ఇన్ఫెక్షన్ అంటే ఇంతకుముందు అనిమల్స్లో ఉండేది మనకు వచ్చింది ఇది ఈ జబ్బు ఇప్పుడు కాంగో అంటే వెస్టర్న్ ఆఫ్రికాలో ఉంటుంది వెస్టర్న్ ఆఫ్రికా నుంచి ఈస్టర్న్ ఆఫ్రికా కెన్యా వరకు కూడా పాకింది అదే కాకుండా అదర్ కంట్రీ కాంటినెంట్స్ లైక్ స్వీడెన్లో కూడా ఈ మధ్య కాలంలోనే ఒక కేసు చూస్తాం సో ఇట్లా ఎందుకు అయ్యింది అని ఆలోచిస్తే అని రీసెర్చ్ చేస్తే ఆ కొంచెం మారింది వైరస్ ఆ క్లేడ్ అన్నది మారింది దానివల్ల ఈ వైరస్